నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ఇంతకుముందు మనము అవిద్య వలన సంస్కారాల గురించి చెప్పుకుంటూ ఆ సంస్కారాలను వివరించుకుంటూ ఉన్నాము. ఆ విధంగా మొత్తము ఇరవై తొమ్మిది చేతనలు చిత్త సంస్కారము అని ఈ విధంగా ఈ త్రికము ప్రథమ త్రికంలోనే చేరిపోతాయి. అందువలన అర్థాన్ని బట్టి పుణ్యాభి సంస్కారము మొదలైన వాటిని అనుసరించి అవిద్యా ప్రత్యయాన్ని తెలుసుకోవాలి. అంటే ఇంతకుముందు మనము కాయ సంచేతన కాయ సంస్కారము, వాక్ సంచేతన వాక్ సంస్కారము, మనస్సంచేతన మనస్సంస్కారంగా సంస్కారాల గురించి చెప్పుకున్నాం. ఈ మూడు పనిచేసేటప్పుడు పుణ్య సంస్కారము మొదలైన వాటి ద్వారా ప్రవృత్తిని చూపటానికి చెప్పబడినాయి. కాయ విజ్ఞప్తిని ఉత్పన్నం చేసి కాయద్వారము నుండి ప్రవృత్తమయ్యే ఎనిమిది కామావచర కుశల చేతనలు, అలాగే పన్నెండు అకుశల చేతనలు, ఈ విధంగా ఇరవై చేతనలు కాయ సంస్కారము అనబడతాయి. అంటే శరీరానికి సంబంధించినటువంటి సంస్కారాలు ఇరవై. తర్వాత వాగ్ విజ్ఞప్తిని ఉత్పన్నం చేసి వాక్ద్వారము నుండి పనిచేసి వాక్ సంస్కారము అనబడతాయి. అంటే అవే వాక్ ద్వారా పనిచేసి వాక్కులకు సంబంధించిన సంస్కారము అనబడతాయి. అంటే మాటలకు సంబంధించిన సంస్కారం. ఇక్కడ అభిజ్ఞ యొక్క చేతన తర్వాత విజ్ఞానానికి ప్రత్యయం కాదు కనుక అది గ్రహింపబడలేదు. అలాగే అభిజ్ఞా చేతనలాగే ఔద్ధత్య చేతన కూడా ప్రత్యయంగా గ్రహింపబడదు. అందువలన దానిని కూడా విజ్ఞానం యొక్క ప్రత్యయత్వం నుండి తొలగించాలి. కానీ అవిద్యా ప్రత్యయం నుండి అన్నీ కలుగుతాయి. ఈ విజ్ఞప్తులు రెండునూ ఉత్పన్నం కాకపోవటం వలన ఇవిగాక మనోద్వారంలో పుట్టిన ఇరవై తొమ్మిది చేతనలు చిత్త సంస్కారము.
అంటే ఈ అభిజ్ఞా చేతన తర్వాత ఔద్ధత్య చేతన ఈ రెండింటిని రెండింటిని వదిలిపెడితే మిగిలిన ఇరవై తొమ్మిది చేతనలు చిత్త సంస్కారము అని చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా ఈ త్రికము ప్రథమ తికంలోనే చేరిపోతాయి. ఈ మూడు మొదటి మూడింటిలోనే చేరిపోతాయి. ఆ మొదటి మూడు ఏమిటి అంటే పుణ్య సంస్కారము, అపుణ్య సంస్కారము, అమలిన సంస్కారము. అందువలన అర్థాన్ని బట్టి పుణ్యాభి సంస్కారము మొదలైన వాటిని అనుసరించి అవిద్యా ప్రత్యయాన్ని తెలుసుకోవాలి. అవిద్య కారణాన్ని ఈ పుణ్యాభి సంస్కారం మొదలైన వాటిని అనుసరించే తెలుసుకోవాలి. అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం మనం, మా సాధారణంగా ప్రాణులు సుఖాన్ని కోరుకుంటాయి. తెలిసిన వాళ్ళు సుఖం ఎట్లా కలుగుతుంది అని అంటే పుణ్యకర్మలు చేస్తే సుఖము అని. ఆ విధంగా పుణ్యకర్మలు చేయటం ద్వారా సుఖాల్ని పొందడానికి ప్రయత్నించటము అది కూడా అవిద్యనే. సంసార చక్రాన్ని పెంచేదిగా ఉంటుంది కాబట్టి అది కూడా అవిద్యనే. ఇక్కడ ఇలా ఎవరైనా అడగవచ్చును, ఈ సంస్కారాలు అవిద్యా కారణం నుండి కలుగుతాయని ఎలా తెలియబడుతుంది? అందుకు సమాధానం అంటే అవిద్య నుండి సంస్కారాలు కలుగుతాయని ఎట్లా తెలుసుకోగలము అంటే అవిద్య ఉన్నప్పుడే ఉండటం వలన ఏ దుఃఖాదులలో అవిద్య అనబడే అజ్ఞానము నశించలేదో ఆ దుఃఖాన్ని పూర్వాంతము మొదలైన వాటిలో అజ్ఞానం వలన సంసార దుఃఖాన్ని సుఖమని తలంచి గ్రహిస్తూ దాని కారణం వల్లనే ఈ మూడు విధాల సంస్కారాలను కూడా ఆరంభిస్తున్నాడు. ఇవి అవిద్య కారణంగా కలుగుతాయని ఎట్లా తెలుస్తుంది అని అంటే అవిద్య ఉన్నప్పుడే ఈ సంస్కారాలు ఉండటం వలన తెలుస్తుంది అని. ఏ దుఃఖాదులలో అవిద్య అనబడే అజ్ఞానము నశించలేదో అంటే దుఃఖాలకు దుఃఖాలను గురించినటువంటి జ్ఞానము కలగలేదో, దుఃఖాదులు అంటే దుఃఖము, సముదయము, నిరోధము మార్గాలకు సంబంధించినటువంటి అజ్ఞానము నశించలేదో అంటే వాటి గురించిన జ్ఞానం లేదో ఆ దుఃఖాన్ని పూర్వాంతము మొదలైన వాటిలో అజ్ఞానం వలన అంటే ఈ స్కందాలు ఏర్పడకముందు పుట్టకముందు తాను ఏ ఏ విధంగా ఉండేవాడో తెలియకపోవటం వలన ఈ సంసార దుఃఖాన్ని సుఖము అని అనుకుంటూ దాని కారణం వల్లనే ఈ మూడు విధాల సంస్కారాలను కూడా ఆరంభిస్తున్నాడు. ఏ మూడు విధాలు అంటే ముందు చెప్పుకున్న పుణ్య అపుణ్య అమలిన సంస్కారాల్ని ఆరంభిస్తూ ఉన్నాడు. సముదయంలో అజ్ఞానంతో నిజానికి దుఃఖానికి కారణమైన తృష్ణా సంస్కారాలను సుఖానికి కారణమైన సంస్కారాలుగా తలంచి ఆరంభిస్తున్నాడు. ఇక దుఃఖంలో ఆ విధంగా చేస్తున్నాడు. సముదయంలోనేమో అజ్ఞానంతో అంటే సముదయ దుఃఖ సముదయ జ్ఞానం లేకపోవటం వల్ల నిజానికి దుఃఖానికి కారణమైనటువంటి ఈ తృష్ణకు సంబంధించిన సంస్కారాలను సుఖానికి కారణమైన సంస్కారాలుగా తలంచి ఆరంభిస్తున్నాడు. అంటే ఈ పుణ్యకర్మలు కూడా ఒకప్పుడు మళ్ళీ దుఃఖాన్నే కలిగిస్తాయి అనే జ్ఞానం లేకపోవటం వలన ఈ దుఃఖానికి కారణమైన తృష్ణ సంస్కారాలను అవి సుఖానికి కారణాలు అని తలంచి వాటిని ప్రారంభిస్తూ ఉన్నాడు. ఇక నిరోధము మార్గాలలో కూడా అజ్ఞానంతో దుఃఖ గతి విశేషాలు అనిరోధం అయినప్పటికీ నిరోధంగా తలచి మార్గం కానటువంటి యజ్ఞము అమరతపము మొదలైన వాటినే దుఃఖ నిరోధ మార్గమని అనుకుంటూ వీటిలోనే నిరోధ మార్గం యొక్క మూడు విధాల సంస్కారాలను ఆరంభిస్తున్నాడు. ఇక నిరోధ మార్గాల్లో కూడా జ్ఞానం లేకపోవటం వల్ల వాళ్ళు అనుసరించే మార్గం ద్వారా దుఃఖ గతి తొలగిపోయేది కానప్పటికీ తొలగిపోతుంది అని అనుకొని ఆ మార్గాల్ని అనుసరిస్తూ ఉంటాడు. ఏమిటి? యజ్ఞం చేయటం వల్ల దుఃఖ విముక్తి కలుగుతుంది, తపస్సు చేయటం వల్ల దుఃఖ విముక్తి కలుగుతుంది, ఇదే దుఃఖ నిరోధ మార్గం అనుకుంటూ వాటితోనే ఈ మూడు విధాల సంస్కారాల్ని ఆరంభిస్తూ ఉన్నాడు. ఏవి? ఈ ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, పుణ్య అపుణ్య అమలిన. ఆ తర్వాత చెప్పుకున్న మూడు మొదటి దాంట్లోనే చేరిపోతాయి అని చెప్పుకోవడం జరిగింది. తర్వాత మూడు ఏమిటి అంటే కాయ సంస్కారము, వాక్ సంస్కారము, మనో సంస్కారము. ఇంకా ఆ అవిద్య నాలుగు సత్యాలలో తొలగిపోకపోవటం వలన విశేషంగా జాతి, జర, రోగ, మరణాది అనేక దోషాలతో పూర్ణ దుఃఖాన్ని పుణ్య ఫలితంగా తలుస్తూ దానిని దుఃఖరూపంగా తెలియకుండా దానిని పొందడానికి కాయ, వాక్, చిత్త సంస్కార భేదాలు గల పుణ్యాభి సంస్కారాన్ని ప్రారంభిస్తాడు. అంటే ఈ నాలుగు సత్యాలలో అవిద్య తొలగిపోకపోవటం వలన, అంటే నాలుగు సత్యాలకు సంబంధించిన జ్ఞానము లేకపోవటం వలన ఈ పుట్టుక, వృద్ధాప్యము, రోగము, మరణము ఇటువంటి అనేక దోషాలతో కూడినటువంటి జన్మనే ఇది పుణ్యఫలంగా అనుకుంటూ అది దుఃఖము అని తెలియకుండా దానిని పొందడానికే ఈ మనోవాక్కాయాలతో ఈ సంస్కారాల్ని ప్రారంభిస్తూ ఉంటాడు. ఏ విధంగా అని అంటే, దేవలోకంలో అప్సరసలను కోరేవాడు పర్వతము నుండి, పర్వతము ఆ ప్రపాతం ఉంటుంది కదా, ఖచ్చితంగా ఎత్తుగా ఉన్నటువంటి పర్వతం నుండి లోయలో పడిపోయి చచ్చిపోతే దేవలోకంలో అప్సరస అప్సరసలు దొరుకుతారు అని మూర్ఖత్వం వలన విశ్వసించినట్టుగా ఈ జన్మ సుఖాలనే దుఃఖాలు అనుకుంటూ ఇంద్రియ సుఖాలను ఈ జన్మనే పొందాలా, ఈ సుఖాల్ని పొందాలా అని ఆ పుణ్యకర్మలు చేస్తూ ఉంటారు. అతని వలన సుఖంగా తలంచబడిన ఈ పుణ్యఫలానికి చివరలో నిజమైన సుఖము ఏమాత్రము లేని అత్యంత కష్టప్రదమైన పరిణామము కలుగుతుంది. ఏ విధంగా అయితే ఒక మిడత దీపజ్వాల వైపు ఆకర్షింపబడి అందులో పడి కాలిపోయినట్టుగా ఇతను ఈ జన్మలో ఉండే ఇంద్రియ సుఖాల పట్ల ఆకర్షింపబడి చివరికి దాని అంతిమ పరిణామంగా అంతులేని దుఃఖాన్ని పొందుతాడు, కష్టాన్ని పొందుతాడు. ఇంకా తేనె పూయబడిన కత్తిని తేనె పూయబడిన వాడిగల కత్తిని నాకేవానిలాగా పుణ్య సంస్కారాన్ని ఆరంభిస్తాడు. అది తేనె పూయబడినటువంటి వాడిగల కత్తిని నాకితే వాడి నాలుక తెగిపోతుంది. ఆ విధంగా ఈ పుణ్య సంస్కారాలు చేస్తే ఈ మానవ జన్మలో ఆయా సుఖాలు లభిస్తాయి, లేకపోతే దేవతా జన్మ సుఖాలు లభిస్తాయి అని పుణ్యాన్ని ప్రారంభిస్తూ ఉంటాడు. విపాక సహిత అంటే ఫలంతో కూడినటువంటి కామభోగాదులలో దోషాన్ని చూడకుండా సుఖం యొక్క ఆశతో క్లేశాభిభూతులై అంటే మలినాలతో కూడిన వారై శిశువు మలంతో ఆడుకున్నట్లుగా లేదా చావాలి అనుకునేవాడు విషాన్ని తిన్నట్లుగా మూడు ద్వారాలలోనూ అంటే ఈ శరీరము, మాట, మనస్సు వాటితో అపుణ్య సంస్కారాన్ని ఆరంభిస్తాడు. పుణ్య సంస్కారం వల్ల కలిగే దుఃఖాన్ని గురించి చెప్పుకున్నాం. ఇంకా ఈ సుఖాల్ని పొందడానికి పాపకర్మలు కూడా చేస్తూ ఉంటారు ఈ మూడు ద్వారాల నుంచి. అంటే శరీరము, మాట, మనసుల ద్వారా సుఖాల కోసం పాపకర్మలు కూడా చేస్తూ ఉంటారు. అట్లే అరూప్య విపాకాలలో కూడా, అంటే అరూప్య లోకాల్లో ఫలించేటువంటి వాటిల్లో కూడా సంస్కార విపరిణామాల నుండి కలిగే దుఃఖాలను చూడకుండా దుర్భ్రాంతి గలవాడు ప్రేతనగరానికి పోవడానికి సిద్ధమైనట్లుగా శాశ్వతాదుల విపర్యయం నుండి చిత్త సంస్కారభూతమైన శాంత సంస్కారాన్ని ఆరంభిస్తాడు. ఈ విధంగా అది కామావచర కామభవానికి కామభవంలో ఫలించేటువంటి సంస్కారాలు కానీ, లేదా రూపభవంలో ఫలించే సంస్కారాలు కానీ, అరూపభవంలో ఫలించే సంస్కారాలు కానీ, ఇవన్నీ కూడా అంతిమంగా దుఃఖానికే కారణమవుతాయి. కాబట్టి ఆయా లోకాల్ని పొందాలనేటువంటి కోరికతో ఈ మూడు సంస్కారాల్ని, కాయ సంస్కారము, వాక్ సంస్కారము, చిత్త సంస్కారాలతో ఆయా కర్మల్ని ప్రారంభించేవాడు దుఃఖాన్నే పొందుతాడు. ఈ విధంగా అక్కడ అవిద్య ఉండటం వలన, అంటే దీనివల్ల దుఃఖం కలుగుతుంది అనే జ్ఞానం అక్కడ లేకపోవటం వలన చిత్త సంస్కారాలు కలుగుతున్నాయి. కానీ సంస్కారాలు అవిద్య అవిద్య లేకపోవటం వలన కాదు. అంటే అవిద్య ఉండటం వల్లనే ఈ చిత్త సంస్కారాలు కలుగుతున్నాయి, కానీ అది లేకపోవటం వలన కాదు. కనుక సంస్కారాలు అవిద్య కారణంగానే పుడుతున్నాయి అనే ఎరుకను కలిగి ఉండాలి. అందువల్లనే పాలీలో కూడా భిక్షువులారా, అవిద్యాగ్రస్తుడైన మూర్ఖ భిక్షువు పుణ్య సంస్కారాన్ని కూడా, అపుణ్య సంస్కారాన్ని కూడా, అమలిన సంస్కారాన్ని కూడా ప్రారంభిస్తాడు. భిక్షువులారా, భిక్షువు యొక్క ఈ అవిద్య దూరమైనప్పుడు విద్య కలుగుతుంది. అప్పుడు అతడు అవిద్య నుండి విరాగంతో విద్య కలగటం వలన పుణ్య సంస్కారాన్ని కానీ, అపుణ్య సంస్కారాన్ని కానీ, అమలిన సంస్కారాన్ని కానీ ఆరంభించడు. ఎప్పుడైతే అవిద్య తొలగిపోతుందో అప్పుడు అతను ఈ రకమైన పుణ్య అపుణ్య అమలిన సంస్కారాల్ని ప్రారంభించడు. మరి అతను ఏం చేస్తాడు అంటే అతను ఆర్య మార్గంలో ప్రవేశిస్తాడు. అప్పుడు అతను ఈ సంస్కారాలను వదిలిపెడతాడు.
ఆర్య మార్గంలో ప్రవేశించడం అంటే అదే శ్రోతాపన్న, సకదాగామి, అనాగామి, ఆ అర్హంత, ఆ మార్గం ఉన్నది కదా, ఆ మార్గంలో ప్రవేశిస్తాడు. అందువల్ల ఈ కర్మకు ఈ సుఖ ఫలాలు కలగాల అనే కోరికతో అతడు పనులని ప్రారంభించడు. ఇక్కడికి ఈరోజు చాలు.